హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అనమాట. సో ఈరోజైతే ఇంకా బయట అంతా నీట్గా కడిగి కడగ ముగ్గు పెట్టాలనేసి అయితే ఇంక మాప్ పెడుతున్నాను. ఈరోజైతే వాటర్ పోసి చిమ్మలేదు, కొంచెం అలా వాటర్ చల్లేసి ఇంకా మాప్ పెట్టేశాను అనమాట. ఇంకా టైం అయితే ఫోర్ అవుతుందన్నమాట కరెక్ట్గా. నాకైతే మెలకు త్రీ థర్టీకి అలాగ వచ్చేసింది. కాసేపు అలానే పడుకునేస్తున్నాను, ఎందుకంటే కొంచెం హ్యాండ్ భుజం ఉంటుంది కదా, భుజం దగ్గర ఫుల్ పెయిన్ అనమాట, ఎక్కువ నొప్పిగా ఉందన్నమాట. అసలు చెయ్యి పైగా తీయడం కాలేదనమాట. ఇంక ఏ పనులైనా చేసుకోగలుగుతున్నాను కానీ హ్యాండ్ పైకి ఎత్తలేకపోతున్నాను, అంత పెయిన్ వస్తుందన్నమాట. ఇంకా అందుకనైతే నిద్ర పట్టట్లేదు నైట్లలో, ఒక సైడే పడుకోవాల్సి వస్తుంది, ఇంకో సైడ్ తిరుగుతుంటే అలా అలానే పట్టేస్తుంది అనమాట. అందుకనైతే తొందరగా అయితే మెలకువ వచ్చేసింది. ఇంకా కాసేపు అలానే ఒక సైడే తిరిగి పడుకొనే ఉన్నాను గమ్మున, మెలకువ ఉన్నా కానీ. ఇంకెంతసేపు పడుకున్నా ఇంకా మార్నింగ్ లేచి పనులు చేసుకోవాలి కదా. సో తొందరగా ఈరోజైనా తొందరగా చేసుకుందాం అనేసి. చలి అయితే విపరీతంగా ఉందన్నమాట బయట తలుపు తీయంగానే. ఇంకా బయట వచ్చేసి ఇంకా ముగ్గు పెట్టాలి, ఇంకా తప్పదు కదా అనేసి ముగ్గు పెడుతున్నాను. ఇంకా ఇలా ఆ రోజు తొందరగా లేయడం వల్ల నాకు కొంచెం జలుబు చేసినట్టు అలా ఉంది. ఈ పెయిన్ కూడా ఒకటి పెయిన్ తగినట్టు ఇంకా జలుబు కూడా అలా ఉందన్నమాట. ఇంకా పిల్లలు లేచేసరికి కంప్లీట్గా అన్ని పనులు చేసేసుకోవాలి, అలాగే దీపం పెట్టేసుకోవాలని అయితే ఇంకా చేస్తున్నాను. ఫైనల్గా అయితే ముగ్గు వేసేసాను, చిన్న సింపుల్గా అలా ముగ్గు వేసేసాను. ముగ్గు వేసేసి టైం చూసారు కదా, ఫోర్ థర్టీ అలా అవుతుంటుంది అనమాట. ఇక్కడ ఎదురుగా ఒక షాప్ ఉంటుంది మనకి, బ్లూ కలర్ లైటింగ్ వస్తుంది కదా అక్కడ. అక్కడైతే వాళ్ళైతే ఫోర్ కల్లా కరెక్ట్గా లేచేస్తుంటారు అనమాట. నేను ఏ టైంకి లేస్తానో ఆ టైం కల్లా డోరు అంటే క్లో ఓపెన్ చేస్తుంటారనమాట. సో నేను ఎప్పుడు లేస్తాను ఆ టైంకి అంతా ఓపెన్ చేస్తుంటారు. ఒక్కోసారి నేనే ఫస్ట్ లేస్తాను, వాళ్ళు లేటుగా లేస్తుంటారనమాట. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అంతా మొత్తం నీట్గా కడిగేసుకొని ఇంకా పప్పు అయితే నానబెట్టేసాను, కందిపప్పు. అలా బి అలాగే బియ్యం కూడా నానబెట్టేసాను అనమాట. టైం అయితే ఫైవ్ అవుతుందనమాట, ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుంటుంది. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. పూలు అసలు రావడం లేదు, అంటే ఆ టైంకి రావు కదా, ఒక సెవెన్కి సిక్స్ థర్టీకి అయితే వస్తాయి. ఇంకా ఆ లోపు అయితే నా పూజ కంప్లీట్ చేసుకోవాలని అయితే చేసు చేసేస్తున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో విషయం విషయం ఏంటంటే ఇంకా ఈరోజైతే నిన్న వచ్చిందనమాట ట్రైపాడ్ ఒకటి, సెల్ఫీ స్టిక్ అంటారు కదా, అది అయితే తెప్పించుకున్నాను. ఎందుకంటే ఇంకా ఒకే హ్యాండ్తో అలా ఫోన్ పట్టుకొని షూట్ చేస్తుంటే కొంచెం అది దానివల్ల పెయిన్ అనేసి అన్నారు. భుజం కదా, రైట్ రైట్ లెఫ్ట్ హ్యాండ్, ఆ లెఫ్ట్ హ్యాండ్తోనే ఇంకా షూట్ చేస్తుంటాను కదా, దానివల్ల ఎక్కువ అలా పెయిన్ వస్తుంది అనేసి అన్నారు. ఇంకా అందుకనైతే ఇంకా సెల్ఫీ స్టిక్ అయితే తెప్పించుకున్నాము. అది అక్కడ పక్కన పెట్టి ఇంకా అలా ఫస్ట్ టైం అనమాట అది తెచ్చిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానమాట ఫస్ట్ టైము. చాలా బాగా అనిపి అనిపిస్తుంది, చాలా బాగుందనమాట సెల్ఫీ స్టిక్. మనం కర్రీస్ చేయడానికి కూడా బాగా ఈజీగా ఉందన్నమాట షూట్ చేసుకోవడానికి. ఇంతకుముందు అయితే ఒక హ్యాండ్తో పట్టుకొని ఇంకొక హ్యాండ్తో ఇంకా కలపడము, కర్రీ చేయడం అలా చేస్తుంటాను కదా. ఇప్పుడైతే డైరెక్ట్గా చూపించవచ్చు అనమాట బాగా. సో అందుకని అయితే తెప్పించుకున్నాను. ఫైనల్గా అయితే నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అయితే coffee పెట్టుకుంటున్నాం. మా ఆయన కూడా లేచేశారు. టైం అయితే <laughs> five thirty five forty five అలా అవుతుంటుంది. కొత్తగా కప్పులు కప్స్ తెచ్చుకున్నాము, డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళి కప్స్ అయితే తెచ్చుకున్నాము. డీమార్ట్ వ్లాగ్ కూడా నెక్స్ట్ వ్లాగ్ అయితే షేర్ చేస్తానమాట, ఏం నేను ఏం కొనుక్కున్నాను అని. దగ్గర దగ్గర త్రీ మంత్ అలా అవుతుందన్నమాట. త్రీ మంత్ ఫోర్ మంత్ అవుతుంది నేను డీమార్ట్కి వెళ్ళి. ఏం కావాలన్నా మా ఆయనే తీసుకొచ్చేస్తుంటారు, కొంచెం కొంచెం అనమాట అలా తెచ్చేసుకుంటున్నాను. ఈ ఈ రోజైతే కొంచెం ఎక్కువ తెప్పించుకునేసాను అనమాట. నాకు కావాల్సినన్ని. ఫోర్ మంత్ తర్వాత వెళ్ళాను కదా, నాకు కావాల్సినటువన్నీ కొనుక్కునేసాను అనమాట. ఇంకా కప్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ప్లెయిన్గా ఉండాలి. సో కలర్ కూడా చాలా బాగుంది, అందుకని అయితే తెప్పించుకున్నాను. ఇంకా తె తెప్పించుకొని ఇంకా నీకు ఈరోజైతే కప్పులో ఇస్తాను coffee అని మా ఆయనకైతే coffee పెట్టి ఇచ్చేసాను ఇక్కడ. ఇంకా ఆయన ఇద్దరం కూర్చొని తాగుతున్నాము. అదే చెప్తున్నారు చాలా బాగుంది coffee కూడా చాలా బాగా వచ్చింది, అదే చెప్తున్నారు చాలా బాగుంది, షేర్ చేస్తున్నారనమాట. ఇంకా ఇలా మాట్లాడుకుంటూ కొంచెం అలా గడిపామన్నమాట. ఏం అంటే కొన్ని ఇంటి గురించి నెక్స్ట్ వచ్చి సంక్రాంతి హాలిడేస్ వస్తున్నాయి కదా, సో అవి ఎక్కడికి వెళ్తావు ఏమి అనేసి అడుగుతూ అలా కాసేపు దాకా అలా కూర్చునేసామన్నమాట అక్కడే. ఇంకా ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలా కూర్చుంటే సిక్స్ థర్టీ దాకా అయిపోయిందనమాట. సెవెన్ అలా ఆ టైప్లో అయిపోయిందనమాట. ఆ రోజైతే కొంచెం పప్పు కూడా నానబెట్టేశాను కదా, కొంచెం లేట్ అయిపోయింది ఆ రోజైతే. ఇంకా ఎప్పుడో ఒకసారి అలా కూర్చు లేసేస్ లేస్తాడనమాట తొందరగా మా ఆయన అయితే. అప్పుడే కుదురుతుంది నాకు మాట్లాడడానికి. పిల్లలు ఉండేటప్పుడు మాట్లాడడానికి అస్సలు కుదరదండి నాకైతే. ఎందుకంటే మేము మాట్లాడుతూ ఉంటామా, వెంటనే మధ్యలో వస్తారనమాట పిల్లలు, ఇది మమ్మీ అది మమ్మీ అనేసి అడుగుతూ ఉంటారు. నాకైతే అలా కొంచెం కోపం వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట మాట్లాడుకునేటప్పుడు సీరియస్గా. ఇంకా పిల్లల్ని ఇంకేమనలేము కదా, ఇంకా వాళ్ళనే వదిలేసి ఇంక మాట్లాడుకోండి అని చెప్పేసి గమ్మునైపోతాము. ఇంకా పిల్లలు పడుకున్నారు కాబట్టి ఇంకా కాసేపు అలా మాట్లాడుకొని సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సిక్స్ థర్టీ సెవెన్కి మధ్యలో అనమాట స్టార్ట్ చేశాను. పప్పు నానబెట్టేసాను కదా ముందుగానే, తొందరగా అయిపోతుంది పప్పు నాని బియ్యం నాని అంటే తొందరగానే అయిపోతుంది. ఇక్కడైతే చింతపండు అయితే అయిపోయింది, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుంటాను కదా, అది తీసుకొచ్చి ఇంకా బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ కంటిన్యూస్గా మాట్లాడాలంటే కొంచెం వాయిస్ కూడా రావట్లేదు, అసలు గొంతు నొప్పి కూడా వచ్చేస్తుంది. అంత కష్టపడి మాట్లాడుతున్నాను కానీ లైక్స్ రావట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చెయ్యండి. చాలా అంటే చాలా కష్టపడుతున్నాను అనమాట. నేనైతే చెప్పాను కదా, ఒక వన్ ఒక హ్యాండ్తో ఇలా ఫోన్ పట్టుకొని షూట్ చేస్తుంటాను, దానివల్ల భుజం కూడా చాలా పెయిన్ వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనేసి అనుకునేటప్పటికి ఇంకా ఫోన్ ద్వారానే అనేసి తెలిసిందన్నమాట. ఇంకా సో టూ డేస్ అలా ఫోన్ వాడకుండా ఉంటే సరిపోతుంది కదా అనేసి అనుకు అనుకుంటున్నాను. ఇంకా అలానే చెయ్యాలన్నమాట. ఇంకా పనులన్నీ ఆల్మోస్ట్ అన్నీ చేసుకోగలుగుతాను, హ్యాండ్ పైకి ఎత్తలేను అనమాట, అలా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే పప్పు చేస్తున్నాను కదా, మా వాడికైతే పప్పు అంటే అస్సలు నచ్చదు. ఏంటి మమ్మీ పప్పునా అనేసి అడుగుతాడనమాట రాగానే. సో ఏ ఏమవుతుందో చూడాలన్నమాట. ఇంకా చెప్పాను కదా ఆకుకూర పప్పు, పప్పు చేసినా తప్పు, ఇంకా ఆకుకూర పప్పు అన్నా తప్పు అనమాట. మొన్నేగా చేసావు అంటే నేను మామూలుగా అయితే మండే రోజు చేస్తాను, మండే రోజు సాటర్డే రోజు. ఇంకా కూరగాయలు కొద్దిగా ఉండేసరికి ఆకుకూర తొందరగా వాడిపోతుంది కదా, సో అందుకని అయితే ఇంకా ఆకుకూర పప్పు అయితే చేద్దామనేసి ఇంకా చేస్తున్నాను. మొన్నేగా చేసావు అనేసి ఇన్ని మాట్లాడతాడు వాడు లేచాడంటే అస్సలు నచ్చదనమాట పప్పు చేస్తే. నాకేంటంటే పప్పు ఆకుకూర దొరకడమే కష్టం అనమాట. మా ఆయన తీసుకురాడు, ఎప్పుడో ఒకసారి తెస్తాడు. ఆ టైంలో చేసేసుకుంటే ఫ్రెష్గా ఉండేటప్పుడే చేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది కదా. నేను అలా అనుకుని అనుకుంటే వాడికి అసలు నచ్చదు. ఎలాగైతే ఏమి ఈరోజైతే ఆకుకూర పప్పు చేస్తున్నాను. అలాగే బెండకాయ వేపుడు అనమాట. బెండకాయ ఫ్రై చేయాలి, ఇంకా బెండకాయలన్నీ కట్ చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, చాలా పనులు ఉంది. టైం అయితే సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి అంతా వాళ్ళని రెడీ చేసేసేయాలి. త్వర త్వరగా అయితే పనులు చేసేసుకుంటున్నాను ఇక్కడ. నేనైతే ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు, టమాటాలు, ఇంకా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి లేదా నేను ఆకుకూర పప్పు చేయను, ఖచ్చితంగా పచ్చిమిర్చి వేస్తాను. ఎండుమిరపకాయలు అయితే వేయను. అన్నీ కలిపేసి ఇంకా ఉప్పు వేసేసి ఫైనల్గా అయితే సిమ్లో పెట్టి ఒక ఒక స్టవ్ పైన పెట్టేస్తాను. ఇంకో స్టవ్ పైన ఇంకా రైస్ పెట్టేస్తాను. ఇంకో దానిపైన అయితే మనం టిఫిన్కి దోశ అయినా ఇలా ఇడ్లీ అయినా ఇంకేదైనా అలా పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఈ పొయ్యి వల్ల చాలా యూస్ అవుతుంది, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. పని మొత్తం ఈజీగా అయిపోతుంది. అందుకే కొంచెం లేట్ అయినా ఒక సెవెన్కి స్టార్ట్ స్టార్ట్ చేసినా త్వర త్వరగా పనులు అయితే చేసేసుకుంటుంటాను.
ఇంకా పిల్లలకైతే ఇంకా తొందరలోనే యాన్యువల్ డే ఉంది, దానికోసం అనేసి కొంచెం గాజులు అలాంటివి కొన్ని కొనాలి. షాప్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. ఈరోజు కూడా కుదురుతుందో కుదరదో అసలు. పిల్లల్ని రెడీ చేసేంత వరకు గుర్తుంటుంది అనమాట. వాళ్ళు కింద కానీ స్కూల్కి కానీ వెళ్ళిపోయారంటే ఇంకా అక్కడి నుంచి మర్చిపోతాను, మర్చిపోయి ఇంకో పని చేసుకుంటుంటాను అనమాట. అలా ఉంటుంది నా పరిస్థితి. ఇంకొకటి ఒకటి అనుకుంటానా ఇంకోటి జరుగుతూ ఉంటుంది అనమాట. అక్కడ ఏది కరెక్ట్గా అంటూ జరగదు. ఇక్కడ వచ్చి ఇంకా ఇడ్లీ పెట్టేస్తున్నాను ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ. ఇంకా ఆకుకూర పప్పు చేస్తున్నాను కదా, అలానే ఇంకా చట్నీ అంటే ఒక కర్రీ చేస్తే ఇంకా దాంతోనే అలా సర్దుకొని తినేస్తారనమాట పిల్లలు. ప్రత్యేకించి చట్నీ అవి చేయాలంటే వద్దనేస్తారనమాట. ఒకటి చాలులే మమ్మీ అనేసి అంటారు పిల్లలే. మా ఆయన కూడా అంతే, ఒకటి ఉంటే చాలన్నమాట వాళ్ళకి. ఇంకా బెండకాయ అయితే ఇంకా ఫ్రై చేసేస్తున్నాను ఇక్కడ. ఈరోజైతే బెండకాయ కొంచెం పర్ఫెక్ట్గా రాలేదనమాట. మా ఆయనకి ఏంటంటే చిన్న చిన్న కట్ చేస్తాం కదా అలానే ఉండాలన్నమాట. కొంచెం అటు ఇటు చెదిరిపోయినా కానీ బెండకాయ తినడు, అలాగుంటుందన్నమాట మా ఆయనకి. మా ఆయనతో బెండకాయలాగా ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే అలానే ఉండాలన్నమాట. కొంచెం చెదిరినా కానీ ఏంటి ఇలా చేసావు అస్సలు బాగాలేదు అనేసి అనేసి మొహాన్నే చెప్పేస్తాడు అనమాట. ఏదున్నా మనసులో దాచుకోడు, మొహాన్ని అడగడమే అనమాట. సో ఇక్కడైతే కొంచెం నేను నేనే పొరపాటు చేశాను, ఎక్కువ అలా కలుపుతూనే ఉండిపోయానా, అవి విరిగిపోయాయి. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం అయిపోయింది. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. దాన్ని నింపేసి ఇంకా తిరగమాత పెట్టడమే. ఇంకా నేనైతే ఇంకా ఇది ఏమంటారు దీన్ని, రాళ్ళ సెట్ అంటారు మా సైడ్ అయితే. దాంట్లో అయితే ఇంక ఎనిపేస్తున్నాను అనమాట. నాకు దీంట్లో ఎనిపితేనే కొంచెం బాగుంటుంది, టమోటా మెత్తగా పడతాయి, ఇంకా పచ్చిమిర్చి కూడా నలుగుతుంది. ఇంక మామూలుగా దాంట్లో అయితే దబర్లలో వాటిలో వెళ్తే అసలు నా వల్ల కాదు, నాకు అసలు తెలియదు అనమాట, దాంట్లో రుద్దడం కూడా తెలియదు. ఇంకా దీంట్లో అయితే ఎనిపేసి ఇంకా పక్కన కుక్కర్ పెట్టి కుక్కర్లో అయితే ఇంకా పోపు పెట్టేస్తున్నాను. ఈ పప్పు చేసేటప్పుడు అయితే ఆనియన్ మాత్రం బాగా వేయించుకోవాలి, వేపుకుంటేనే మనకి పప్పు టేస్ట్ తెలుస్తుంది అనమాట బాగా. కొంచెం అటు ఇటు కానీ అయిందంటే బాగుండదు. కొంచెం అయితే ఇంగువ వేసాను నేను. ఈసారి అయితే కొత్తగా ఇంగువ మార్చాను, వేరే ఇంగువ అన్నమాట ఇది. దాని పేరేంటో కానీ మర్చిపోయాను. మామూలుగా అయితే ఎల్జీ వాడుతుంటాం కదా, అది కాకుండా వేరే తెప్పించుకున్నాను. డిమార్ట్కి వెళ్ళాం కదా, నాకు కావాల్సిన అన్ని వస్తువులు తెప్పించుకున్నాను. మా ఆయనకైతే పెద్ద బొక్కబడింది అనమాట, మన ఖర్చు పెట్టించేసాను బాగా మా ఆయనకైతే. ఇంకా ఆనియన్స్ అయితే వేగి వేగిపోయాయి. వేగిన తర్వాత ఇంకా పప్పు వేసేసి కాసేపు ఉడికించుకోవాలి దీన్ని అయితే. ఇక్కడ కూడా మన మినీ ట్రైపాడ్, సెల్ఫీ స్టిక్ అంటారు కదా, ఆ ట్రైపాడ్ పెట్టి షూట్ చేసి ఇంక తీస్తున్నాను ఇక్కడ.
పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా నాకైతే ఇంకా టిఫిన్కి ఇంకా మధ్యాహ్నానికి సరిపోతుందనమాట. కొంచెం మిగిలితే ఇంకా ఈవినింగ్ అలా ఈవినింగ్ ఆల్మోస్ట్ టిఫినే ఉంటుంది కదా, ఇంకా టిఫిన్కి అయితే మళ్ళీ మళ్ళీ అదే ఎడదంటారు, ఇంకేదైనా కర్రీ చేయాలి. సో ఇంక ఇక్కడైతే మామా ఎర్త్ది బాడీ వాష్ అనమాట, పిల్లల కోసం అని తెచ్చాను. ఇప్పుడైతే డ్రై అయిపోతుంది కదా స్కిన్, పిల్లలకి అక్కడక్కడ పగులు పగులు అలాగ వస్తున్నాయి అన్నమాట. పగిలిపోతున్నాయి అంటే ఏమంటారు, స్కిన్ మొత్తం డ్రై అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది అనమాట. సో అందుకనైతే కొంచెం బాడీ లోషన్ తెప్పించుకున్నాను. అసలు మా మాకైతే అసలు ఏ నేనైతే ఏది వాడను ఇంట్లో అయితే. మన ఇంట్లో అయితే చలి కూడా వేయదు, ఏం స్కిన్కి అయితే ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కానీ ఫస్ట్ టైం అనమాట ఎక్కువ చలి వేయడం వల్ల ఇంట్లో కూడా ఎక్కువ చలి అంటే లైట్గా చలి ఉంటుంది కదా, ఆ చలి వల్ల కొంచెం డ్రై అయిపోతుంది పిల్లలకి హ్యాండ్స్. ఇంకా షూ వేస్తాము, సాక్స్లు వేస్తాము కదా, కొంచెం అలా ఉందన్నమాట, కొంచెం డ్రై లాగా ఇలా ఇలా గీసినప్పుడు తెల్లగా రావడము అలా ఉందనమాట. సో అందుకనైతే ఇంకా మమ్మా ఎర్త్ది అదొక బ్రాండ్ కదా, చాలా బాగా ఉందన్నమాట అదైతే. సో అందుకనైతే అది తెచ్చి ఒకసారి అప్లై చేసేసి వాళ్ళనైతే ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. అలాగే మన వందే భారత్ అయితే వెళ్తుందనమాట. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అనమాట. ఇప్పుడు మా ఆయనకు కూడా టైం అయిపోయింది. మా ఆయన అయితే రెడీ అవ్వలేదు, చూసారు కదా, మా ఆయన రెడీ అవ్వలేదు. ఫస్ట్ పిల్లలు తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చి తర్వాత రెడీ అయ్యి వెళ్తానంటున్నారు. సో మేము కొంచెం మాట్లాడుకు మార్నింగ్ లేచి మాట్లాడుకునే దానికి అంత టైం వేస్ట్ అయ్యిందనమాట ఆయనకి. అంటే ఆయన లేచిన వెంటనే ఇంక coffee తాగి ఇంక వెంట వెంటనే స్నానం, ఇంక పిల్లలకి స్నానం అలా అయిపోతే తొందరగా ఎయిట్ థర్టీకి అంతా అందరూ ఒకేసారి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడైతే లేట్ అయింది. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి. Take care. Bye.